మన భారతదేశంలో ఎన్నో రహస్యాలు ఉంటాయి. వాటిలో ఒకటి జ్యోతిర్లింగాలు. నీ అద్భుతమైన ఆధ్యాత్మిక విషయం. భగవంతుడు శివుడు అనగానే మనకు గుర్తుకొచ్చేది లింగ రూపం. శివుడిని లింగ రూపంలో పూజించడాన్ని ఎందుకు చేస్తారు? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం జ్యోతిర్లింగాలు అంటే ఏమిటి, ఎక్కడెక్కడ ఉన్నాయి, వాటి వెనుక ఉన్న చరిత్రలు, పురాణ గాథలు మరియు అక్కడ జరిగే మాయాజాలం గురించి ఇవన్నీ మనం చాలా సులభమైన తెలుగు భాషలో అందరికీ అర్థమయ్యేలా తెలుసుకోబోతున్నాం. జ్యోతిర్లింగం అంటే ఏమిటి? శివుని లింగ రూపాన్ని జ్యోతి రూపంలో దర్శనమిచ్చిన స్థలాలు జ్యోతిర్లింగాలు అని పిలుస్తారు. జ్యోతి అంటే వెలుగు, దివ్యత్వం అంటే భగవంతుడు స్వయంగా వెలుగు రూపంలో వెలిసిన పవిత్ర ప్రదేశం అనే అర్థం. మొత్తం భారతదేశంలో పన్నెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఈ జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే పాపాలు పోతాయి, శాంతి కలుగుతుంది, మోక్షానికి దారి తీస్తుందని చెప్పబడింది. ఇప్పుడు మనం ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఉన్న కథలు తెలుసుకుందాం. మొదటిది సోమనాథ జ్యోతిర్లింగం, గుజరాత్. ఈ దేవాలయం గుజరాత్ రాష్ట్రంలో ఉన్నది. ఇది మొదటి జ్యోతిర్లింగంగా పరిగణించబడుతుంది. చంద్రుడు తనకు వచ్చిన శాపాన్ని నివారించేందుకు ఈ ప్రదేశంలో శివునిని ఆరాధించాడని పురాణ గాథ ఉంది. చంద్రుడు తన భార్యలను గౌరవించకపోవడంతో అతడికి శాపం వచ్చింది. ఆ శాపం కారణంగా అతడి కాంతి తగ్గిపోవడం మొదలైంది. అప్పుడు ఆయన ఈ స్థలంలో శివునిని కొలిచి తన శాపం నుంచి విముక్తి పొందాడు. అందుకే ఈ ప్రదేశాన్ని సోమనాథ అనగా చంద్రుని ప్రభువు అనే అర్థంతో పిలుస్తారు. రెండవది మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా నదీ తీరంలో ఉన్నది. ఇది శివుడు మరియు పార్వతీదేవి కలిసి ఉండే ఏకైక జ్యోతిర్లింగం. ఒక గాథ ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి కుమారులు కార్తికేయుడు మరియు వినాయకుడు మధ్య ఒక వివాహం కోసం పోటీ ఏర్పడింది. ఎవరు ముందుగా పెళ్లి చేసుకుంటారన్న ప్రశ్నకు శివుడు ఒక పరీక్ష పెట్టాడు. భూమి చుట్టూ ఎవరైతే ముందుగా తిరుగుతారో వారికి పెళ్లి ముందు జరుగుతుందని. వినాయకుడు తన తల్లి తండ్రి చుట్టూ తిరిగి వాళ్లే ప్రపంచం అన్నాడు. కార్తికేయుడు నిజంగా భూమి చుట్టూ తిరిగి వచ్చాడు. కానీ అప్పటికే వినాయకుడి పెళ్లి అయిపోయింది. దీనికి బాధపడి కార్తికేయుడు శైవ తపస్సు కోసం శ్రీశైలానికి వెళ్ళాడు. ఆయన బాధ చూసి శివుడు మరియు పార్వతీదేవి అక్కడే ఉంటూ తన కుమారుడిని చూసుకుంటున్నారు. అందుకే శ్రీశైలం ఎంతో పవిత్రమైన స్థలంగా మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా వెలిశాడు. మూడవది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని అనే పవిత్ర నగరంలో ఉంది. మహాకాళేశ్వరుని ప్రత్యేకత ఏమిటంటే ఇది ఒకే ఒక దక్షిణాముఖి జ్యోతిర్లింగం. అంటే ఈ దేవాలయంలోని శివలింగం దక్షిణ దిశను చూస్తూ ఉంది. ఇది యమధర్మరాజుపై శివుని ఆధిపత్యాన్ని సూచిస్తుంది. పురాణం ప్రకారం ఒక దైవిక భక్తుడు వేదపాటి బ్రాహ్మణుడు మహాకాలుడిని గాఢంగా భక్తితో ఆరాధించేవాడు.
ఆ ప్రాంతాన్ని దెయ్యాలు, రాక్షసులు వేధించేవారు. అప్పుడు భక్తుడి రక్షణకు శివుడు స్వయంగా మహాకాల రూపంలో వచ్చి ఆ రాక్షసులను సంహరించాడు. ఆ తరువాత అక్కడే శివుడు స్థిరంగా లింగ రూపంలో వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నాడు. మహాకాళేశ్వరుని దర్శించుకుంటే భయాలు పోతాయని, ఆత్మశాంతి కలుగుతుందని నమ్మకం ఉంది. నాల్గవది ఓంకారేశ్వర మరియు అమలేశ్వర జ్యోతిర్లింగాలు. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని నర్మదా నది తీరంలో ఉన్న ఓంకారేశ్వరుడు. ఇది ఓంకార పర్వతంపై ఉంది. ఓంకార అనే శబ్దం నుండి వచ్చిన దేవాలయం ఇది. ఓంకారమే శబ్ద బ్రహ్మ అని చెప్పబడుతుంది. ఓంకారేశ్వరుడు ప్రధానంగా శబ్ద రూపంలో ఉన్న శివుని సూచిస్తాడు. భగవంతుడు ఓం రూపంలో వెలిసిన చోటే ఈ దేవాలయం. ఇందులో రెండు ముఖ్య లింగాలు ఉంటాయి, ఓంకారేశ్వర మరియు అమలేశ్వర. అందుకే ఈ ప్రదేశం రెండు జ్యోతిర్లింగాలుగా పరిగణించబడుతుంది. ఇక్కడ శివుని తపస్సుతో భక్తుడు ఒక రాక్షసుడిని సంహరించాడని పురాణ గాథ ఉంది. ఓంకారేశ్వర దర్శనంతో మనస్సు శాంతితో నిండిపోతుంది అని చెప్పబడుతుంది. ఐదవది కేదారేశ్వర జ్యోతిర్లింగం. ఇది హిమాలయాల్లో ఉన్న అత్యంత పవిత్రమైన జ్యోతిర్లింగం. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కేదార్నాథ్ అనే స్థలంలో ఉంది. ఇక్కడ శివుడు కేదారేశ్వర రూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం పాండవులు కురుక్షేత్ర యుద్ధానంతరం తమ పాపాలను శివుని ఆశీస్సులతో కడిగేయాలని కోరారు. శివుడు వారికి ప్రత్యక్షంగా దర్శనమివ్వకుండా తాను కేదారంలో ఉంటానని చెప్పాడు. ఆ విధంగా శివుడు ఈ హిమాలయ ప్రాంతంలో వెలిశాడు. పాండవులు అక్కడ శివునిని పూజించి పాప విమోచనం పొందారని కథ ఉంది. ఇది చాలా ఎత్తులో ఉన్న ప్రదేశం కాబట్టి అక్కడికి చేరుకోవడం కష్టమే అయినా భక్తులు అధిక సంఖ్యలో వెళ్లి శివుని దర్శనం పొందుతారు. కేదారేశ్వర దర్శనంతో శారీరక, మానసిక శక్తి పెరుగుతుందని, పాపాలు పోతాయని నమ్మకం. రెండవది విశ్వేశ్వర జ్యోతిర్లింగం. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రసిద్ధిగాంచిన కాశీ నగరంలో ఉన్నది. కాశీ విశ్వనాథుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ జ్యోతిర్లింగం విశ్వాన్ని పాలించే శక్తిగా భావించబడుతుంది. పురాణాల ప్రకారం ఈ దేవాలయం బ్రహ్మ మరియు విష్ణువుల మధ్య ఉన్న గొడవలను పరిష్కరించడానికి శివుడు స్వయంగా వెలిగి తాను విశ్వాధిపతినని ప్రకటించాడు. ఆ ప్రకాశంతో ఈ ప్రదేశంలో శివుడు జ్యోతిర్లింగంగా నిలిచాడు. కాశీ విశ్వేశ్వరుని దర్శనం మనుషులకు మాత్రమే కాదు, దేవతలకు కూడా దివ్య అనుభవంగా భావించబడుతుంది. ఇది మోక్ష ప్రాప్తికి దారితీసే పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. రెండవది భీమశంకర జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని పూణే జిల్లాలో భీమశంకర్ అడవిలో ఉంది. ఇది సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్యలో పచ్చదనం నడున వెలిసిన పవిత్రమైన స్థలంగా గుర్తింపు పొందింది. పురాణం ప్రకారం భీమ నామక రాక్షసుడు తన తండ్రి ఖైనిమి యొక్క మరణాన్ని ప్రతీకారం తీర్చేందుకు శివభక్తులను హింసించసాగాడు. అప్పుడు దేవతల ప్రార్థనలకి స్పందించిన శివుడు స్వయంగా వచ్చి భీముడిని సంహరించాడు. ఆ సంహారం అనంతరం శివుడు అక్కడే లింగ రూపంలో వెలిశాడు. ఇది పంచమహాభూతాలలో ఒకటైన జలతత్వను సూచిస్తుంది. భీమా నది ఇక్కడ పుట్టిందనే విశ్వాసం ఉంది. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం నాసిక్ జిల్లాలో గోదావరి నది తీరంలో ఉంది. ఇది మూడు నేత్రాల ఉన్న శివుడిని సూచిస్తుంది.
ఇక్కడ శివుడు త్రినేత్ర రూపంలో వెలిసినట్లు పురాణం చెబుతుంది. పురాణ కథనాల ప్రకారం గౌతమ మహర్షి తపస్సు చేయగా ఆయన ఆశ్రమంలో జరిగిన సంఘటనల వల్ల గంగాదేవి భూలోకానికి రావలసిన పరిస్థితి ఏర్పడింది. శివుడు గంగాదేవిని తన జటలతో కాపాడి గోదావరిగా ప్రవహింపజేశాడు. అదే గోదావరి నది ఇక్కడ ఉద్భవించింది. ఇది పుణ్యక్షేత్రంగా మాత్రమే కాకుండా బ్రహ్మ కపాల నాశనం అయిన పవిత్రమైన స్థలంగా భావించబడుతుంది. తొమ్మిదవది వైద్యనాథ జ్యోతిర్లింగం. వైద్యనాథం లేదా బైజనాథ్ అని పిలువబడే ఈ జ్యోతిర్లింగం జార్ఖండ్ రాష్ట్రంలోని దేవఘర్లో ఉంది. శివుడు ఇక్కడ వైద్యుడిగా ఉన్నారని చెబుతారు. రావణుడు శివుడిని లంకకు తీసుకెళ్లాలనుకున్నాడు. శివుడు ఒప్పుకుని తన లింగ రూపాన్ని ఇచ్చాడు. కానీ అది భూమిపై వేసి ఉంచకూడదని చెప్పాడు. కానీ ఒక మాయ వల్ల రావణుడు ఆ లింగాన్ని భూమిపై ఉంచేశాడు. ఆ స్థలాన్ని వైద్యనాథ్ అని పిలిచారు. ఇక్కడ విశ్వాసం ప్రకారం శివుడు ఇక్కడ భక్తులకు అన్ని రకాల వ్యాధులకు చికిత్స చేసే వైద్యుడుగా ఉంటాడు. భక్తులు ఇక్కడ వచ్చి ప్రాణనయనం కోసం ప్రార్థిస్తారు. పదవది నాగేశ్వర జ్యోతిర్లింగం, గుజరాత్. నాగేశ్వర జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా దగ్గర వెలిసింది. ఇది సముద్ర తీరాన ఉన్న ఒక శాంతమైన శివక్షేత్రం. ఇది రాక్షసుడి గోపాదక అనే భక్తుడి కథతో సంబంధించింది. అతన్ని ఓ రాక్షసుడు బంధించగా అతను శివుణ్ణి ధ్యానించాడు. వెంటనే శివుడు వచ్చి ఆ రాక్షసుణ్ణి సంహరించి అక్కడే తన లింగ రూపంలో వెలిశాడు. ఇది నాగతత్వానికి సంబంధించిన జ్యోతిర్లింగంలా చెప్పబడుతుంది. ఇక్కడ శివుని విగ్రహం చాలా పెద్దది మరియు శాంతిని ప్రసాదించేలా ఉంటుంది. పదకొండవది రామేశ్వర జ్యోతిర్లింగం, తమిళనాడు. రామేశ్వర జ్యోతిర్లింగం తమిళనాడు రాష్ట్రంలో రామేశ్వరంలో ఉంది. ఇది సముద్ర తీరంలో ఎంతో పవిత్రంగా భావించే స్థలం. పురాణాల ప్రకారం రామాయణ సమయంలో శివుడు సీతను రావణుని నుండి విడిపించి తిరిగి లంక నుండి రాకపోతే బ్రహ్మహత్య దోషం పట్టింది. అప్పుడు రాముడు శివుడిని పూజించడానికి శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగాన్ని హనుమంతుడు హిమాలయాల నుండి తెచ్చేందుకు వెళ్ళాడు. అయితే ఆలస్యం కావడంతో సీతామాత తాను ఇసుకతో శివలింగాన్ని రూపొందించింది. అదే ఈ రామేశ్వర జ్యోతిర్లింగం. ఇక్కడ శివుడితో పాటు విష్ణువు రూపంలో రాముడిని కూడా సమానంగా పూజిస్తారు. ఈ క్షేత్రాన్ని సందర్శించడం వల్ల పాపాలు నశిస్తాయని విశ్వాసం. పన్నెండవది కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఇది పన్నెండవ మరియు చివరిది అయిన జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్ర రాష్ట్రంలోని ఎల్లోరా గుహల దగ్గర ఉంది. ఒక బ్రాహ్మణుడైన కృష్ణ అనే భక్తుడు తన జీవితాన్ని శివుడు సేవకు అంకితం చేశాడు. అతను ప్రతిరోజు శివలింగాన్ని అభిషేకం చేసి పూజించేవాడు. అతని భక్తిని చూసి శివుడు స్వయంగా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అదే ఈ కృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఇది ఎంతో శాంతినిచ్చే పరమ పవిత్ర స్థలంగా భావించబడుతుంది. శివుడిని ప్రాణాలతో పూజించే ప్రాముఖ్యతను ఈ జ్యోతిర్లింగం తెలియజేస్తుంది. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలు మన భారతదేశ ఆధ్యాత్మిక శక్తికి నిలువెత్తిన సాక్ష్యాలు. ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఒక గొప్ప కథ ఉంది. శివుడి అనుగ్రహాన్ని పొందాలని ప్రతి భక్తుడు ఆశిస్తాడు. జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే పాపాలు పోతాయి, శాంతి కలుగుతుంది, మోక్షానికి దారి తీస్తుందని చెప్పబడింది. భూమి మీద కొన్ని ప్రాంతాలు సహజంగా శక్తిని ప్రసరిస్తుంటాయి. ఈ ఎనర్జీ వెర్టెక్స్ లేదా పవర్ స్పాట్లు అంటారు. ఈ ప్రాంతాలలో భూమి కింద ఉండే క్రిస్టల్ నిర్మాణాలు, ప్లేట్ల పైన ఉన్న విద్యుత్ తరంగాలు మన శరీరానికి, మనస్సుకి శాంతినిస్తుంది. Jyotirlinga స్థలాలు ఈ ఎనర్జీ స్పాట్స్లతో భాగమేనా? అవును. శాస్త్రవేత్తలు పరిశోధించినప్పుడు పన్నెండు జ్యోతిర్లింగాల స్థలాల దగ్గర భూమి చుంబక శక్తి చాలా ఎక్కువగా ఉందని గుర్తించారు. ఉదాహరణకి కేదార్నాథ్ లేదా ఓంకారేశ్వర్ వంటి క్షేత్రాలలో భక్తులు వాయువు, నీటి స్పర్శ, శబ్దం అన్నిటిలోనూ ఓ ప్రత్యేక శక్తిని అనుభవిస్తారు. ఇప్పుడు మనం శాస్త్రీయ రుజువులు తెలుసుకుందాం. చుంబక శక్తి పరిశీలన. కొన్ని జ్యోతిర్లింగాల వద్ద కంపాస్ నడవదు. ఇది చుంబక ప్రభావం అని సూచిస్తుంది. కొన్ని ఆలయాల్లో రాత్రి వేళలో ప్రత్యేకమైన శక్తి తరంగాలు గుర్తించారు. ఈ ప్రాంతాలలో మన శరీరంలోని చక్రాలు సమతుల్యంగా పనిచేస్తాయి. ఇది ఒక మెడిటేషన్ కేంద్రంగా మారుతుంది. పురాణాల ప్రకారం శివుడు ఈ స్థలాలలో జ్యోతి రూపంగా ప్రత్యక్షమయ్యాడని చెబుతారు. శాస్త్రీయంగా చూస్తే మనకు తెలియని ఒక శక్తి తరంగం ఆ ప్రాంతంలో ఉంది. అది భక్తుల మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. చాలా మంది భక్తులు ఈ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఒత్తిడి, భయాలు పోయినట్టు అనిపించింది. Jyotirlinga దర్శనంతో చైతన్యవంతుడయ్యారని అనుభవాలు పంచుకున్నారు. Jyotirlinga క్షేత్రాలు అంటే కేవలం భక్తి స్థానాలు మాత్రమే కాదు, ఇవి శాస్త్రీయంగా శక్తి కేంద్రాలు కూడా. భగవంతుడి అనుగ్రహంతో పాటు భూమి శక్తుల ప్రభావం కూడా ఉందని ఇప్పుడిప్పుడే మనకు తెలిసి వస్తుంది. ప్రపంచం మారిపోతుంది, విజ్ఞానం పెరుగుతుంది, శాస్త్రం వేగంగా పరుగులు తీస్తుంది. కానీ మన హృదయాల్లో ఉండే ఆ అణువణువు ఇంకా ఆ పరమశక్తి కోసం ఎక్కడో వెతుకుతూనే ఉంది. ఎవరో ఒకరు ప్రశ్నించవచ్చు, ఈ జ్యోతిర్లింగాలు నిజంగా శక్తివంతమా అని. ఇవి శివుడి రూపమా లేక భక్తుల నమ్మకం మాత్రమేనా? కానీ ఇక్కడ ప్రశ్నల కంటే గొప్పది ఒకటి ఉంది, అదే ఆంతర్యం. మనసులోంచి ఓ ప్రశాంతత వెల్లివిరియేలా చేస్తాయి ఈ జ్యోతిర్లింగాలు. ఒక్కోసారి మేము దేవుణ్ణి చూడలేమో కానీ ఆయన్ను భావించవచ్చు, ఆయన్ను నమ్మవచ్చు. అదే విశ్వాసం మన దేవాలయంలో అడుగుపెట్టినప్పుడు మన ఆత్మలో స్ఫూర్తిగా మారుతుంది. Jyotirlinga దర్శనం అంటే కేవలం ఒక ఆలయ దర్శనం కాదు, అది ఒక ఆత్మయాత్ర, ఒక తపస్సు, ఒక ఆధ్యాత్మిక పునర్జన్మ. భూమిపై తేజస్సు రూపంగా మిగిలిపోయిన శివుని శక్తిని స్వీకరించే పర్వదినం. ప్రతి జ్యోతిర్లింగం వెనుక ఒక రహస్యం ఉంది, ఒక శక్తి ఉంది, ఒక చరిత్ర ఉంది, ఒక తపస్సు ఉంది, ఒక సంఘటన ఉంది. అది మన జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటుంది. ఒకవేళ మీరు సోమనాథ లింగాన్ని దర్శిస్తే మీ హృదయంలో నమ్మకం పరిపూర్ణంగా నిండిపోతుంది. అది దొంగల చేతిలో ధ్వంసమైన మళ్లీ మళ్లీ కట్టబడిద్ది. ఎందుకు? ఎందుకంటే శివుడిని తలవంచే శక్తి ఈ భూమిపై ఎవ్వడూ ఉండడు. అది ఆ దేవాలయ నిర్మాణకర్తల శక్తి కాదు, అది ఆ స్థలాన్ని నిలిపే విశ్వాస శక్తి. మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని చూస్తే అక్కడ శివుడు తన భక్తుల కోసం స్వయంగా దిగివచ్చాడు.
సాక్షాత్తు కృష్ణానదీ తీరంలో వెలిసిన ఆ స్వామి మన జీవితంలోని అంధకారాన్ని తన వెలుగుతో తొలగిస్తాడు. ఆ వెలుగు మనలోనే ఉందని గుర్తు చేస్తాడు. కేదార్నాథ్ ఓ హిమాలయాల్లో మంచుతో కప్పబడి ఉండే ఆ శివలింగాన్ని చూసి మన ఆత్మ కరిగిపోతుంది. అక్కడికి వెళ్ళిన వారు తిరిగి వచ్చాక ఈ భూమి మీదే ఉన్నామని అనిపించదట. ఎందుకంటే శివుడి తత్వం కాలాన్ని అధిగమించగల ఒక శూన్య శక్తి. మన ఎదుటనున్నది శిల కాకపోవచ్చు, అది శివుని వెలుగు కూడా కావచ్చు. జ్యోతిర్లింగాలు మనకు ఇవి నేర్పుతాయి. శివుడిని శిలలలో చూడకండి, శివుడిని మీలో చూడండి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా Jyotirlinga దర్శనం చేయాలని కోరుకోవడంలో వింతేమీ లేదు. అది మనుషుల కోరిక కాదు, అది ఆత్మ కోరిక. మన ఆత్మ ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తన మూలాన్ని గుర్తు చేసుకోవాలనుకుంటుంది. మన బుద్ధి అంటే విజ్ఞానం, మన హృదయం అంటే విశ్వాసం, మన ప్రాణం అంటే భక్తి. ఇవి మునిగినప్పుడే శివుని సన్నిధిలో మనం నిలబడగలం. జ్యోతిర్లింగాలు శక్తి కేంద్రాలు. అవి ఒక నిర్దిష్ట స్థలంలో వెలిసినందుకు కాదు, ఆ శక్తిని ఆ భూమి గ్రహించగలిగిందని, శివుడు ఆ స్థలాన్ని తన తేజస్సుతో నింపాడని, అక్కడ బీజం వేసిన భక్తులు, తపస్సులు, త్యాగాలు అన్నీ కలిసి ఒక దేవతా ప్రాంగణాన్ని తయారు చేశాయి. మీరు ఈ రోజు మనసులో ఒక ప్రశ్న వేసుకుంటే, నేను జీవితంలో ఏ తేజస్సును వెతుకుతున్నాను? అది Jyotirlinga దర్శనంతో మీకు సమాధానం దొరుకుతుంది. వాటి చుట్టూ ఉన్న శాంతి, శక్తి, ప్రకృతి, పునీతత అన్నీ కలిసినప్పుడు మన ఆత్మ ఊరట చెందుతుంది. ఎందుకంటే అది తన మూలాన్ని చేరుతుంది. ఒక్కసారి శివుడిని Jyotirlinga రూపంలో దర్శించినప్పుడు మన జీవితానికి మార్గం దొరుకుతుంది. మనలోని ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. మన మనసులోని అంధకారాన్ని ఆ వెలుగు తొలగిస్తుంది. శివుడు అనేది ఒక రూపం కాదు, అది ఒక చైతన్యం, ఒక తత్వం కాదు, ఒక జీవన విధానం. ఈ జ్యోతిర్లింగాలు మనకు నేర్పే గుణం శివుడు మన లోపలే ఉన్నాడని. ఆయన్ని చూడాలంటే దేవాలయానికి వెళ్ళాలి, కానీ ఆయన్ని అనుభవించాలంటే మన హృదయాన్ని శుద్ధిగా చేయాలి. ఇవాళ మనం చూసిన మిస్టరీ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. మీరు చెప్పే ప్రతి మాట మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇంకా ఇలాంటి మిస్టరీలు, పురాణ గాథలు, దేవాలయ రహస్యాలు తెలుసుకోవాలనుకుంటే Pavani Mystery tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా కొత్త కథలు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలా ఎలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా చూసుకోవచ్చు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేసి వాళ్ళతో ఈ మిస్టరీని చర్చించండి. ఎవరికైనా కొత్త అనుభూతి కలిగించగల కథ ఇది. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ మా ఛానల్కి మరిన్ని గొప్ప కథలు తీసుకురావటానికి ప్రేరణగా ఉంటాయి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదములు.